హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమావాస్య కదండి, ప్లస్ శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య ఇది. ఈ అమావాస్యని శుక్ర అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజున శుక్ర అమావాస్య కథ విన్న వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన శుక్ర అమావాస్య, మార్గశిర అమావాస్య. మార్గశిర అమావాస్యను బకుల అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు లక్ష్మీదేవికి శుక్రుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే ఈ కథను వినగలరు. శుక్రవారంతో కూడి వచ్చిన అమావాస్య అంటే శుక్ర అమావాస్య అనేది తంత్రశాస్త్రంలోనూ పురాణాలలోనూ అత్యంత రహస్యమైన ఐశ్వర్యప్రదాయినిగా చెప్పబడుతుంది. సాధారణంగా అమావాస్య అంటేనే చీకటి. ఆ రోజున ఎటువంటి శుభకార్యాలు కానీ చేయరు. కానీ ఇక్కడ ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవికి మాత్రం ఇష్టమైన శుక్రవారం నాడు పితృదేవతలకు ఇష్టమైన అమావాస్య కలిసి వస్తే అది ఒక అద్భుతమైన శక్తివంతమైన యోగాన్ని సృష్టిస్తుంది. దీనిని పితృలక్ష్మి సంయోగం అంటారు. ఈరోజు వెనుక ఉన్న ఒక ప్రాచీనమైన అరుదైన కథను ఇప్పుడు మనం అందరం కూడా తెలుసుకుందాం. పూర్వం విదర్భ దేశంలో ధర్మదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకు తగ్గట్లే అతను మహాధర్మాత్ముడు, ఎవ్వరికి హాని చేసేవాడు కాదు. కానీ అతని జీవితం మాత్రం కటిక దరిద్రంలో ఉండేది. ఉదయం లేస్తే రాత్రికి భోజనం దొరుకుతుందో లేదో తెలియని పరిస్థితి అతనిది. అతని భార్య పిల్లలు ఆకలితో అలమటించటం చూసి ధర్మదత్తుడు నిత్యం కుమిలిపోయేవాడు. నేను ఏ పాపం చేశానో, నిత్యం దైవనామస్మరణ చేస్తాను కదా, అయినా లక్ష్మీదేవి నన్ను ఎందుకు కరుణించడం లేదు అని అతను బాధపడేవాడు. ఒకరోజు ఆ ఊరికి భార్గవ మహాముని అంటే శుక్రాచార్యుల వంశానికి చెందిన ఋషి వచ్చారు. ధర్మదత్తుడు ఆయనను కలిసి తన గోడు వెళ్ళబుంచుకుంటాడు. స్వామి, నా ఇంట్లో లక్ష్మి ఒక్క క్షణం కూడా నిలబడటం లేదు. వచ్చిన ధనం వచ్చినట్లే మాయమవుతుంది. దీనికి కారణమేమిటి అని అడుగుతాడు. భార్గవముని తన దివ్య దృష్టితో ధర్మదత్తుని ఇంటిని పరిశీలించి ఒక అవాక్కయ్యే నిజాన్ని బయటపెడతాడు. ధర్మదత్త, నీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి సిద్ధంగానే ఉంది. ఆమె బంగారు కలశాన్ని పట్టుకొని నీ గుమ్మం దగ్గర నిలబడి ఉంది. కానీ నీ గుమ్మం లోపల నీ కంటికి కనిపించని నల్లటి ఆకారాల్లో నీ పితృదేవతలు అంటే నీ పూర్వీకులు అడ్డుగా నిలబడి ఉన్నారు. వారి ఆకలి తీరలేదు, వారి దాహం తీరలేదు. వారు లక్ష్మీదేవిని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పగానే ధర్మదత్తుడు ఆశ్చర్యపోయాడు.
పితృదేవతలు లక్ష్మీదేవిని అడ్డుకుంటారా స్వామి అని అడిగారు. అప్పుడు ఋషి అసలు రహస్యాన్ని ఎలా వివరించారు. అవును నాయన, పితృదేవతలు అంటే మన వంశానికి మూలధారం. వారు గాలి రూపంలో ఇంటి ద్వారబంధాల దగ్గర ఉంటారు. వారి ఆత్మకు శాంతి లేనప్పుడు, వారికి తగిన ఆహారం అంటే తర్పణాలు అందనప్పుడు వారు కోపంతో లేదా ఆకలితో ఇంటి చుట్టూ ఒక రుణ కవచాన్ని ఏర్పరచుకుంటారు. ఆ రుణ కవచాన్ని దాటి లక్ష్మీదేవి లోపలికి రాలేదు. నువ్వు ఎంత కష్టపడినా ఆ డబ్బు పితరుల ఆకలి తీర్చడానికే, అంటే అనారోగ్య రూపంలో, నష్టాల రూపంలో ఖర్చవుతూ ఉంటుంది తప్ప ఇంట్లో నిలబడదు అని చెప్పగా, దీనికి పరిష్కారం ఏమిటి అని దత్తదత్తుడు అడగగా భార్గవముని శుక్ర అమావాస్య గొప్పతనాన్ని వివరించాడు. చూడు నాయన, ఒకసారి ధనానికి అధిపతి అయిన కుబేరుడు, మృత్యువుకు అధిపతి అయిన యమధర్మరాజు ఒక ఒప్పందం చేసుకున్నారు. యముడు ఇలా అన్నాడు, అమావాస్య నా రోజు, ఆ రోజు జీవులు తమ కర్మలను ప్రక్షాళన చేసుకోవాలి అని అన్నాడు. ఇక కుబేరుడు ఇలా అన్నాడు, శుక్రవారం నా రోజు అంటే లక్ష్మీ రోజు, ఆ రోజు జీవులు భోగభాగ్యాలు అనుభవించాలి అన్నాడు. కాబట్టి వీరిద్దరి మధ్య సయోధ్య కుదిరిన రోజే శుక్ర అమావాస్య అయ్యింది. ఈ రోజున ఎవరైతే తమ పితృదేవతలను సంతృప్తిపరుస్తారో యమధర్మరాజు ఆజ్ఞ మేరకు పితృదేవతలు పక్కకు తప్పుకొని లక్ష్మీదేవికి దారి ఇస్తారు. అంతేకాదు, శుక్రుడు అసుర గురువు కాబట్టి అతనికి మృత సంజీవని విద్య తెలుసు కాబట్టి శుక్రవారం వచ్చే అమావాస్య నాడు పితృదేవతలకు చేసే పూజ వారికి వెంటనే చేరుతుంది. వారు సంతృప్తి చెంది అఖండ ఐశ్వర్యాన్ని ఆశీర్వదిస్తారు అని చెప్పగానే భార్గవుని చెప్పినట్లుగా ఆ తరువాత వారమే వచ్చిన శుక్ర అమావాస్య రోజున ధర్మదత్తుడు ఇలా పూజ చేశాడు. అందులో ముఖ్యంగా పంచభూతాల సాక్షిగా ఉప్పు దీపం వెలిగించాడు. అంటే సాయంత్రం 6 గంటల సమయంలో, అంటే గోధూలి వేళ ఇంటి ఈశాన్యం మూల లేదా పూజ గదిలో ఒక మట్టి ప్రమిద తీసుకున్నాడు. అందులో సముద్రం నుండి పుట్టిన కల్లు ఉప్పును నిండుగా పోశాడు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీ స్వరూపం. అమావాస్య నాడు అది నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఆ ఉప్పు మీద మరొక చిన్న ప్రమిదను పెట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించాడు. అలాగే శుక్రుడికి ఇష్టమైన తెల్లటి పదార్థాలు, పితృదేవతలకు ఇష్టమైన తీపి పదార్థాలు అంటే బియ్యం, పాలు, బెల్లం, యాలకులు వేసి పరమాన్నం వండాడు. దానిని దేవునికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంటి బయట దక్షిణ దిక్కున కాకులకు లేదా ఆవుకు తినిపించాడు. ఇక దీపం వెలిగించిన తరువాత ఓం శ్రీ మాత్రేన నమః అంటూ కనకధార స్తోత్రం పఠించాడు. ఇలా శుక్ర అమావాస్య వ్రతాన్ని చేసి ధర్మదత్తుడు ఆ రాత్రి నిద్రపోతుండగా ఒక కల వచ్చింది. కలలో అతని ఇంటి ముఖద్వారం దగ్గర నిలబడిన నల్లటి ఆకారాలు అంటే పితృదేవతలు నవ్వుతూ ఆనందంతో ఆకాశంలోకి వెళ్ళిపోవటం కనిపించింది. వారు వెళ్ళగానే తలుపులు బార్లా తెరుచుకున్నాయి. బంగారు పట్టుచీర కట్టుకున్న ఒక స్త్రీ అంటే లక్ష్మీదేవి చేతిలో కలశంతో ధర్మదత్తుని ఇంట్లోకి అడుగు పెట్టింది. తెల్లవారేసరికి అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేయటం మానేసి కొంత గడువును ఇచ్చారు. కొద్ది రోజుల్లోనే ధర్మదత్తుడికి రావలసిన పాత బాకీలు వసూలు అయ్యాయి. ఏడాది తిరిగేసరికి అతను ఆ ఊరిలో పెద్ద ధనవంతుడు అయ్యాడు. ఈ కథ వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యమే ఉంది. అమావాస్య అంటే చంద్రబలం పూర్తిగా క్షీణించే రోజు. చంద్రుడు అంటే మనసుకు సంబంధించింది. ఇది పితృదేవతలకు ప్రీతికరమైన రోజు. శుక్రవారం అంటే శుక్రగ్రహానికి సంబంధించిన రోజు. సాధారణంగా పితృకార్యాల రోజున శుభకార్యాలు అంటే లక్ష్మీ పూజలు చేయరు. కానీ శుక్ర అమావాస్య రోజున మాత్రం లక్ష్మీదేవి పితృదేవతలు కలిసి వస్తారు. పితృదోషం ఉంటే లక్ష్మి నిలబడదు. శుక్ర అమావాస్య నాడు పితృతర్పణం లేదా అన్నదానం చేయటం వల్ల పితృదోషం పోతుంది. అలానే వెంటనే లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆ ఖాళీలో ఐశ్వర్యం వచ్చి చేరుతుంది. ఈ కథను ఎవరైతే పూర్తిగా వింటారో అలాంటి వారికి ఆ శుక్రుడి అనుగ్రహం, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మన హిందూ ధర్మంలో మార్గశిర అమావాస్యకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంది. ఇది ఈ ఏడాది వచ్చే చివరి అమావాస్య. ప్రతి ఏటా మార్గశిర అమావాస్య డిసెంబర్ మరియు జనవరి మధ్యన వస్తుంది. ఈ మార్గశిర అమావాస్య నాడు పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా వారికి అవసరమైన బట్టలు, దుప్పట్లు లాంటివి దానం చేస్తే మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. ఈ అమావాస్య రోజున పశుపక్షుల కోసం ఏదైనా చేస్తే అది చాలా పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. పూర్వీకులు మన ఆహారాన్ని తీసుకొని వారి ఆశీర్వాదాలు ఇస్తారు. అటువంటి పరిస్థితిలో వారికి ఎప్పటికప్పుడు ఆహారం ఇవ్వాలి. ముఖ్యంగా కాకులు మరియు కుక్కలకు ఆహారం ఇవ్వడం అత్యంత శుభప్రదమైనదిగా చెబుతారు. ఇలా చేయడం ద్వారా పూర్వీకుల ఆశీర్వాదాలు పొందవచ్చు.
ఈ అమావాస్య నాడు పవిత్ర నది స్నానం చేస్తే కూడా చాలా మంచిది. పవిత్ర నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు స్నానపు చేసే నీటిలో కొంత గంగాజలాన్ని కలిపి లేదా పసుపు కలుపుకొని చేయవచ్చు. ఇది కూడా సమానంగా పవిత్రమైనదిగా పరిగణిస్తుంది. ఎవరికైనా పితృదోషం ఉంటే వారు స్నానం చేసిన తరువాత తర్పణాలు వదలటం వంటివి చేయవచ్చు. అమావాస్య నాడు సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో ఉండడం విశేషం. ఈరోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంయోగం జరిగిన ఈరోజు శ్రాద్ధ కర్మలు, తర్పణాలు వదలడం వంటి వాటిని చేస్తే చాలా చక్కటి ఫలితాలు లభిస్తాయి. పూర్వీకుల అనుగ్రహంతో ఆనందంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అమావాస్య శుక్రవారం నాడు రావడం కూడా ఒక విశేషమే. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తాము. శుక్రవారం నాడున ఎవరైతే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి పూజ చేస్తారో అలాంటి వారికి ఉన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అమ్మవారు తొలగించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అలాగే ఎవరైతే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా తీసివేసి అమ్మవారు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులు, అనుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి, శుక్రవారం రోజున అమావాస్య వచ్చిందంటే చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ ఏడాది ఇది చివరి మార్గశిర అమావాస్య. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వారికి కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం శ్రీ మాత్రేన నమః అంటూ కామెంట్ చేయండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని నేను కూడా ప్రార్థిస్తున్నాను. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తుంటారో అలాంటి వారు ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.